హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. Today వచ్చేసి మీ పర్సన్ current feelings and next action. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మీ గురించి ఏమనుకుంటున్నారు, అలాగే వాళ్ళు ఏం యాక్షన్ తీసుకుంటారు మీ విషయంలో అనేది కూడా చూద్దాము. సో మీ విషయంలో ఏం చేయబోతున్నారు అనేది. సో ఇది అందరికీ వర్తిస్తుందండి. Male, female, married, unmarried, lover, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న, సపరేషన్, నో కాంటాక్ట్, బ్లాక్డ్ సిచ్యువేషన్లో ఉన్న, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్న మీ పర్సన్ మాట్లాడకుండా, అండ్ మీ పర్సన్ గురించి తెలుసుకోవాలనుకుంటున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేను త్రీ టైమ్స్ అనుకుని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. So me పర్సన్ మీతో ఏదైతే హ్యాపీగా ఇంతకుముందు లీడ్ చేశారో, మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయితే హ్యాపీ ఫ్యామిలీ, ఇంతకుముందు బాగానే ఉన్నారు వైఫ్ అండ్ హస్బెండ్ అయితే, అండ్ లవర్స్ అయినా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అయినా ఇంతకుముందు మీ రిలేషన్ బాగానే ఉంది, హ్యాపీగానే ఉంది, హ్యాపీగానే మాట్లాడుకున్నారు. కానీ సడన్గా ఈ రిలేషన్లో బ్రేకప్ లాంటిది అండ్ దూరం లాంటిది, సపరేషన్ లాంటిది, బ్లాక్ చేసుకోవడం, దూరంగా ఉండడం, డిస్టెన్స్ మెయింటైన్ చేయడం, మిస్ అవ్వడం ఇలా కనిపిస్తుంది. అంటే బాగున్న రిలేషన్లో సడన్గా దూరం దూరం అయిపోవడం, మిస్ మిస్అండర్స్టాండింగ్ వల్ల, లేకపోతే బ్లాకులు చేసుకోవటం, దూరంగా అయితే డిస్టెన్స్ అయితే వచ్చిందండి. బాగున్న రిలేషన్లో డిస్టెన్స్ అయితే వచ్చినది, ఏ రిలేషన్ అయినా కానీ. సో కానీ మీ పర్సన్ ఏంటి అంటే మళ్ళీ మీ వైపు అడుగు వేయాలనే ఆలోచన అయితే ఉంది వాళ్ళకి. అంటే మీ సైడ్ మళ్ళీ నిలబడాలి, మీ విషయంలో థింక్ చేస్తున్నారు, మళ్ళీ ఈ రిలేషన్ని కంటిన్యూ చేయాలి అనుకుంటున్నారు. మీ మీద చాలా ఇంట్రెస్ట్ ఉంది, ప్యాషన్ ఉంది. మీ ఇద్దరి మధ్య ఉన్న మిస్అండర్స్టాండింగ్స్ గుర్తు చేసుకుంటున్నారు, గొడవలు గుర్తొస్తున్నాయి. సో ఇప్పుడు ఈ పర్సన్కి ఏమనిపిస్తుందంటే మీ మధ్య ఉన్న గొడవలన్నిటి కూడా, ఆ మిస్అండర్స్టాండింగ్ అన్నిటి కూడా క్లియర్ చేసుకొని, సో మళ్ళీ మీతో ప్రేమతో కని మిమ్మల్ని మళ్ళీ కన్విన్స్ చేసేసుకొని మళ్ళీ వాళ్ళ లైఫ్లోకి తీసుకోవాలనుకుంటున్నారు. అంటే మిమ్మల్ని కన్విన్స్ చేయాలి, అంటే మీరు వాళ్ళని అవాయిడ్ చేసినా కన్విన్స్ చేయాలి, లేదా వాళ్ళు కొన్ని సిచ్యువేషన్ వాళ్ళు అవాయిడ్ చేస్తే మళ్ళీ మీ దగ్గరకు వచ్చి మళ్ళీ ప్రేమతో మీతో మాట్లాడాలి. సో టోటల్గా ఈ రిలేషన్ని మళ్ళీ ఫిక్స్ చేసుకోవాలనుకుంటున్నారు. అంటే మీకు మీ పర్సన్ మధ్య రిలేషన్ ఇంట్లో తెలిసి గొడవలు జరిగి మీరు సపరేషన్లో ఉండుండొచ్చు, లేదా మీ పర్సన్కి మీకు గొడవలు జరిగి కొన్ని సిచ్యువేషన్ వల్ల ఇతరుల ఇన్వాల్వ్మెంట్ కూడా ఉండుండొచ్చు అండి. కొంతమందికి చాలామంది ఇన్వాల్వ్మెంట్ కూడా ఉండుండొచ్చు. వేరే వాళ్ళ వల్ల మీరు గొడవలు పడటం, వేరే వాళ్ళ గురించి మీరు అనవసరమైన గొడవలు, మిస్అండర్స్టాండింగ్, వేరే వాళ్ళ డైరెక్ట్గా కూడా మీతో మీ పర్సన్కి మీకు మధ్యలో డైరెక్ట్ ఇన్వాల్వ్ అవ్వడం కూడా జరగవచ్చు. సో ఏదేమైనా డైరెక్ట్ అయినా ఇండైరెక్ట్ అయినా, సో కొన్ని మిస్అండర్స్టాండింగ్లు, గొడవలు ఏదైతే మీ మధ్య మనస్పర్ధలు ఉన్నాయో, సో ఇవన్నీ కూడా మీ పర్సన్ తీసేసి అవన్నీ కూడా మళ్ళీ మీ మధ్య ఉన్న మిస్అండర్స్టాండింగ్ మొత్తం తీసేసి క్లియర్ చేసేసి మళ్ళీ ప్రేమతో మిమ్మల్ని కలుపుకోవాలి, మళ్ళీ ప్రేమగా ఈ రిలేషన్ మళ్ళీ స్టార్ట్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. సో మళ్ళీ వీళ్ళకి రిలేషన్ ఏదో రకంగా ఫిక్స్ చేయాలనుకుంటున్నారు, మిమ్మల్ని మిస్ అవుతున్నారండి. సో మళ్ళీ స్టార్ట్ చేయాలి రిలేషన్ని. ఇప్పుడు కూడా వాళ్ళు సపరేషన్లో ఉన్నా, మీకు దూరంగా ఉన్నా మీ పర్సన్ మీ గురించి చాలా ఆలోచిస్తున్నారు. అంటే ఎలా అయినా మీ రిలేషన్లో పాజిటివిటీ తీసుకురావాలి, అంటే మీతో విడిపోవాలి, ఇలాగే దూరం అయిపోవాలి అని అని ఆలోచన మీ పర్సన్కి ఏం లేదు. మళ్ళీ కలవాలనే ఇంటెన్షనే మీ పర్సన్స్కి మీ పర్సన్కి ఉన్నాయి. ఈ దూరంలో కూడా మిమ్మల్ని మిస్ అవుతున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు. వాళ్ళలో యాక్షన్ లేకపోవచ్చు, కానీ వాళ్ళు మీ గురించి ఆలోచిస్తున్నారు. ఇక్కడ హర్టింగ్ కూడా జరగవచ్చండి. మీరు మీ పర్సన్ హర్ట్ చేయడం, మీ పర్సన్ మిమ్మల్ని హర్ట్ చేయడం లాంటివి కూడా జరగవచ్చు. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. సో మూడో వ్యక్తులు కానీ మూడో విషయాల వల్ల కానీ హర్ట్ అవ్వడం, మాటలు హర్ట్ చేయడం, మీ పర్సన్ మాటలతో మిమ్మల్ని హర్ట్ చేయడం, మీరు మాటలతో హర్ట్ చేయడం లాంటివి, బిహేవియర్తో హర్ట్ చేయడం, మాటలతో హర్ట్ చేయడం. ఇక్కడ హర్టింగ్ అయితే కనిపిస్తుంది. హర్టింగ్ కానీ బాధ పెట్టుకోవడం కానీ బాధపడడం లాంటివి, సపరేషన్, బాధపడటం. సో కొన్ని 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 మాటల వల్ల, కొంత బిహేవియర్ వల్ల మీ మధ్య డిస్టెన్స్ వస్తే, సో మీ పర్సన్ ఏంటంటే కొంచెం హీల్ అవ్వాలి. ఒకవేళ వాళ్ళు హర్ట్ అయితే కనుక, లేదా మిమ్మల్ని బాధ పెట్టిన కొన్ని సిచ్యువేషన్స్ వల్ల వాళ్ళు మీకు దూరంగా ఉంటున్నారు అయితే, వాళ్ళకు కొంచెం హీల్ అవ్వడానికి, వాళ్ళే వాళ్ళు కనుక హర్ట్ అయితే మీ వల్ల వాళ్ళ కొంచెం హీల్ అవ్వడానికి, వాళ్ళు అది మర్చిపోవడానికి కొద్దిగా టైం కావాలి. అండ్ ఇప్పుడు ఒకరు ఒకరు దూరంగా ఉన్నందుకు కూడా మీ పర్సన్ కూడా ఫీల్ అవుతున్నారు. డెఫినెట్లీ వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు, యాక్షన్ తీసుకోవాలని ఉంది. బట్ వాళ్ళు ఆ ఆగు వీళ్ళు ఈ సిచ్యువేషన్ వల్ల ఆగుతూ ఉండి ఉండవచ్చు. అంటే మీ ఇద్దరి మధ్య ఉన్న ఈ డిస్టెన్స్, గొడవలు, అపార్థాలు, వీటి వల్ల మీ పర్సన్ కొంచెం యాక్షన్ తీసుకోవాలి అనుకున్నా స్టాప్ చేస్తూ ఉండొచ్చు. కానీ ఇలాగే స్టాప్ చేయరు, డెఫినెట్లీ రీయూనియన్ చేస్తారు వీళ్ళు. సో మీ పర్సన్ ఇప్పుడు ఆగుతా ఉన్నా, సైలెంట్గా ఉన్నా మీ విషయంలో మళ్ళీ పాజిటివ్గా రియాక్ట్ అవ్వాలనే చూస్తున్నారు. కానీ కొన్ని సిచ్యువేషన్స్ వల్ల వీళ్ళు ఆగుతున్నారు. ఎందుకంటే వీళ్ళని మీరు హర్ట్ చేస్తే కనుక ఆ హర్టింగ్ని కొంచెం వీళ్ళు మర్చిపోవాలి. వీళ్ళే మిమ్మల్ని హర్ట్ చేస్తే, సో వీళ్ళు ఎందుకు మిమ్మల్ని హర్ట్ చేస్తున్నారో ఆ పాయింట్లో వీళ్ళు కొంచెం మీ మధ్య ఉన్న డిస్టెన్స్, గొడవలు ఇవి క్లియర్ చేసుకొని మళ్ళీ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. ఇప్పుడు ఏదైతే గొడవలు ఉన్నాయో ఆ గొడవల మధ్యలో వచ్చి కదిలించకుండా కొంచెం క్లియర్ చేసుకొని, కొద్దిగా కోపాలు చల్లారాక కొంచెం క్లియర్ చేసుకొని మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. ఈ సపరేషన్లో కూడా వాళ్ళు కూడా చాలా ఫీల్ అవుతున్నారు, హర్ట్ అవుతున్నారు, మిమ్మల్ని మిస్ అవుతున్నారు. సో టోటల్లీ ఈ పర్సన్కి మళ్ళీ ఈ రిలేషన్ని ఫిక్స్ చేసుకోవాలనే ఉంది.
మళ్ళీ ఈ రిలేషన్ని కంటిన్యూ చేసుకోవాలనే ఉంది. సో కాంటాక్ట్ చేసుకో కాంటాక్ట్ చేయాలని కూడా ఉంది. సో ఫైనల్లీ ఈ పర్సన్ టోటల్గా వాళ్ళు హ్యాపీగా ఎప్పుడు ఉంటారంటే మీరు మళ్ళీ వాళ్ళ కాంటాక్ట్లోకి వెళ్ళినప్పుడు, మళ్ళీ వాళ్ళతో మీరు మాట్లాడినప్పుడు, అంటే మీరు వాళ్ళు కలిసి మళ్ళీ మాట్లాడుకున్నప్పుడు, మీ రిలేషన్ మళ్ళీ స్టార్ట్ అయినప్పుడు మీ పర్సన్కి హ్యాపీనెస్ వస్తుంది. సో ఇక టోటల్గా ఏంటి అంటే మీ పర్సన్ మీకు దూరంగా ఉండి డెఫినెట్లీ ఫీల్ చేస్తున్నారు, ఫీల్ అవుతున్నారు, మిమ్మల్ని మిస్ అవుతున్నారు. వాళ్ళకి ఆనందం కావాలి, అది వాళ్ళు మీతో మాట్లాడితేనే వాళ్ళకి హ్యాపీనెస్ వస్తుంది. డెఫినెట్లీ ఇక్కడ వాళ్ళు మిస్ అవుతున్నారు, ఇక్కడ మిస్ అవుతున్నారని టూ కార్డ్స్ చెప్తున్నాయి. మిస్ అవుతున్నారు కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్, కొన్ని హర్టింగ్స్, కొన్ని గొడవల వల్ల, కొన్ని అపార్థాల వల్ల, మిస్అండర్స్టాండింగ్ వల్ల, సో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల కూడా. అంటే వాళ్ళు బాధపడుతూ కూడా మీకు దూరంగా ఉంటున్నారండి. ఇప్పుడు కూడా వాళ్ళు బాధపడుతున్నా మీకు దూరంగా ఉంటున్నారు. అంటే మీకు దూరంగా ఉండడం వల్ల వాళ్ళు డెఫినెట్లీ ఫీల్ అవుతున్నారని అర్థం. టోటల్లీ వాళ్ళ వాళ్ళు మీకు దూరంగా ఉండడం వల్ల వాళ్ళకి ఫీలింగ్ ఫీ అంటే ఫీల్ అవుతున్నారు, అంటే సాడ్గా ఉంటున్నారు, మిస్ అవుతున్నారు. మీకు దూరంగా ఉండడం వల్ల వాళ్ళు హ్యాపీగా ఏం లేరు. సో వాళ్ళు మళ్ళీ హ్యాపీగా ఉండాలి అంటే మళ్ళీ మీరు వాళ్ళ కాంటాక్ట్లోకి రావాలి, మళ్ళీ మీతో రిలేషన్ కంటిన్యూ అవ్వాలి. సో ఎఫర్ట్స్ పెట్టడానికి కూడా రెడీగా ఉన్నారు. సో ఈ పర్సన్ కొద్దిగా టైం తీసుకున్నా కానీ డెఫినెట్లీ ఎఫర్ట్స్ అనేది పెడతారు. సో వాళ్ళు మిమ్మల్ని హర్ట్ చేసినా కానీ త్వరలో వాళ్ళు రియలైజ్ అవుతారు, రియలైజ్ అయ్యి మళ్ళీ వస్తారు. మీరు వాళ్ళని హర్ట్ చేస్తే కనుక మళ్ళీ మీరు సారీ చెప్తున్నా మళ్ళీ వాళ్ళు మిమ్మల్ని ఎక్స్క్యూజ్ చేస్తారు. మీ తప్పుంటే క్షమిస్తారు, వాళ్ళ తప్పుంటే సారీ అడిగి మళ్ళీ వస్తారు. సో ఈ రిలేషన్ని వాళ్ళు బిల్డ్ చేసుకోవడానికే చూస్తున్నారు తప్ప ఇలాగే మెయింటైన్ చేసుకుందామని లేదు. ఎందుకంటే ఈ దూరంలో వాళ్ళు కూడా సాడ్గా ఉంటున్నారు, వాళ్ళు కూడా బాధపడుతున్నారు, వాళ్ళు కూడా మిస్ అవుతున్నారు, వాళ్ళు కూడా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, గిల్ట్ ఫీల్ అవుతున్నారు. సో వాళ్ళు ఆనందంగా అయితే లేరు. వాళ్ళ సంతోషం మొత్తం మీతో ఉంటే, మీ దగ్గరకు వస్తేనే హ్యాపీనెస్ అనేది వాళ్ళకు వస్తుంది. సో ఇప్పుడు వాళ్ళు మీకు ఎంత దూరంగా ఉన్నా వాళ్ళు నార్మల్గా వాళ్ళ వర్క్ వాళ్ళు చేసుకోవడం, వాళ్ళ పని వాళ్ళు చేసుకోవడం నార్మల్గా ఉంటున్నారు. కానీ వాళ్ళకి రియల్ హ్యాపీనెస్ అనేది మళ్ళీ మీతో ఉంటే ఒక కొంత హ్యాపీనెస్ అనేది వస్తుందండి. ఒక్కొక్క మనిషితో ఒక్కొక్క హ్యాపీనెస్ అనేది ఉంటుందన్నమాట. సో ఈ పర్సన్ ఏంటంటే ఇప్పుడు మీతో ఏదైతే ఇంతకుముందు బాండింగ్ ఉందో అది మిస్ అవుతున్నారు. ఇప్పుడు మీతో మాట్లాడినప్పుడు వాళ్ళకి ఒక హ్యాపీనెస్ వస్తుంది. ఇప్పుడు ఆ పర్సన్కి ఆ హ్యాపీనెస్ లేదు. మీతో మాట్లాడటం వల్ల ఆ పర్సన్కి ఏదైతే హ్యాపీనెస్ వచ్చేదో ఆ ఇప్పుడు ఆ హ్యాపీనెస్ లేకుండా పోయింది ఈ పర్సన్కి. సో ఆ హ్యాపీనెస్ కోసం వీళ్ళకి వీళ్ళు ఇంకా ఎప్పుడు హ్యాపీగా ఉంటారు అంటే మళ్ళీ మీతో కాంటాక్ట్లోకి వచ్చినప్పుడు, మళ్ళీ మీతో మాట్లాడినప్పుడే వాళ్ళు హ్యాపీగా ఉంటారు. సో ఇలా అందుకు వాళ్ళు ఏంటంటే ఇలాగే ఇంకా సాడ్గా ఉంటూ, ఇలాగే దూరంగా ఉంటూ వాళ్ళు టైం వేస్ట్ చేయరు. ఎందుకు వేస్ట్ చేయరు అంటే వాళ్ళు ఇలా ఉండలేకపోతున్నారు. సో ఇలా ఉన్న మీ గురించి ఆలోచిస్తున్నారు, డిస్టెన్స్ ఉన్న సాడ్గా ఉన్నారు. ఎవరైనా మూడు బాగాలేకపోతే, సాడ్గా ఉంటే ఎవరికి కూడా వాళ్ళు నచ్చరు. ఎవరు కూడా ఎవరైనా ఏమనుకుంటారు, హ్యాపీగా ఉండాలి, నేను సంతోషంగా ఉండాలని అనుకుంటారు. బాధపడుతూ లైఫ్ని ఇలాగే లీడ్ చేయాలని అనుకోరు కదా. సో మీ పర్సన్ కూడా ఏంటంటే బాధపడుతూ ఇలాగే నేను ఉండిపోలేను, నాకు హ్యాపీనెస్ కావాలి, నా వల్ల కాదు ఇలా బాధపడుతూ దూరంగా ఇలా ఆలోచిస్తూ కావాలని మొండిగా నేను ఉండలేను ఇలా బాధపడుతూ, ఇది నా వల్ల కాదు. ఎందుకంటే వాళ్ళకి మనసంతా డల్గా ఉంటుంది, డిస్టెన్స్ వల్ల బాధగా ఉంటుంది, మిస్ అవుతున్నారు, దూరంగా ఉండి వాళ్ళు సాధించింది ఏం లేదు, హ్యాపీగా ఉండలేకపోతున్నారు. సో మీ దగ్గరకు వస్తే హ్యాపీగా వస్తారు. ఎవరైనా హ్యాపీనెస్నే చూస్ చేసుకుంటారు కదా, ఫైనల్లీ హ్యాపీనెస్నే కోరుకుంటారు. సో మీ పర్సన్ కూడా ఏంటంటే ఆ సాడ్ మూమెంట్లో ఆ డిస్టెన్స్లో ఉండలేక, సో ఎటు మీ మీద ప్రేమ ఉంది, మీ దగ్గరికి రావాలనే ఆలోచన ఉంది కాబట్టి ఫైనల్గా ఈ పర్సన్ సంతోషం మీలో ఉంది కాబట్టి మీ దగ్గరకు వస్తారు. ఆ సంతోషం కోసం, హ్యాపీనెస్ కోసం, ఆ సాడ్ని దూరం చేసుకోవడానికి మీ దగ్గరకు వస్తారు. సో యాక్షన్కి రెడీగా ఉన్నారు మీ పర్సన్. ఈ రిలేషన్ని మళ్ళీ జాగ్రత్తగా చూసుకోవాలనుకుంటున్నారు. ఎవరైతే సపరేషన్లో దూరంలో ఉన్నారో మీ పర్సన్ మీ సపరేషన్ని మొత్తం తీసేస్తారండి. సో మీ ఇద్దరి మధ్య ఉన్న ఈ దూరాన్ని మీ పర్సన్ తీసేయాలి అనుకుంటున్నారు, ఇలానే ఉంచాలనుకోవట్లేదు. డెఫినెట్లీ మళ్ళీ రొమాన్స్ కోసం మీతో ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వడం, మళ్ళీ మీరు ఈ రిలేషన్ని సక్సెస్ చేయడానికి చూస్తున్నారు. సో ఈ పర్సన్ మీతో మళ్ళీ బ్యూటిఫుల్ మూమెంట్స్ చూస్తున్నారు అనమాట. ఏంటంటే మళ్ళీ మీ దగ్గరికి రావాలి, మళ్ళీ మీతో ఇంతకు ముందులాగా హగ్ కిస్ లాంటివి, రొమాంటిక్ కడెల్ అంటే హగ్, లేదా రొమాంటిక్ టాక్స్ ఇంతకు ముందులాగా, లేదా మాట్లాడుకోవడం ప్రేమగా. Already romantic partners, already romantic కనెక్షన్లో ఉన్న వాళ్ళే ఉన్నారు. వైఫ్ అండ్ హస్బెండ్ కానీ లవర్స్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఎవరైనా సరే already romantic partners, physical connection ఉన్న వాళ్ళే ఉన్నారు మ్యాక్సిమం. కొంతమంది ఫిజికల్ కనెక్షన్ లేకపోయినా ఫీలింగ్స్ అయితే ఉన్నాయి, చెప్పుకోకపోయినా ఫీలింగ్స్ అయితే ఉన్నాయి. కొంతమంది మాత్రం ఆల్రెడీ ఫీలింగ్స్లో ఉన్న వాళ్ళే ఉన్నారు. కాబట్టి మీ పర్సన్కి ఏంటంటే మళ్ళీ మళ్ళీ ఆ ఫీలింగ్స్ గుర్తొస్తున్నాయి, మళ్ళీ మీతో హ్యాపీగా ఎంజాయ్ చేయాలి, మీతో రొమాంటిక్ డే గడపాలి, మీతో మళ్ళీ ఈ రిలేషన్ని సక్సెస్ చేసుకోవాలి. వాళ్ళు ఊహించుకుంటూ ఉన్నారు మీతో ఉంటే ఎలా ఉంటుంది, మళ్ళీ మీ దగ్గరకు వస్తే ఇలా ఉండాలి అని వాళ్ళు ఆ హ్యాపీ మూమెంట్స్లో ఆలోచిస్తున్నారనమాట. వీళ్ళైతే రెడీ అయ్యారు మళ్ళీ మీ మధ్య ఉన్న దూరాన్ని తీసేయడానికి, మీ దగ్గరకు వచ్చి హ్యాపీగా రొమాంటిక్గా గడపడానికి వీళ్ళు రెడీగా ఉన్నారనమాట. సో యాక్షన్ కూడా తీసుకుంటారు వీళ్ళు, పాసిబుల్ యాక్షన్ తీసుకోవడానికి రెడీ అయ్యారు కాబట్టి. సో లేట్గా వస్తారా ఫాస్ట్గా వస్తారా అనేది చూద్దాము. ఫైనల్లీ వీళ్ళు స్టెప్ తీసుకుంటారు. ప్రేమ ఉందండి, పైకి చూపించకపోయినా లోపల చాలా చాలా ప్రేమ ఉంది. మీరంటే మీ వైపే వీళ్ళు అడిగేస్తారు.
సో మీ మధ్య ఉన్న మిస్అండర్స్టాండింగ్ అన్నీ కూడా తొలగిపోతాయి. ఈగో ఉంది, ఈగో క్లాషెస్ కూడా ఉన్నాయి. ఇప్పుడు దూరంగా ఉన్నందుకు కూడా వాళ్ళు బాధపడుతున్నారు. సో బ్యాలెన్స్ చేసుకుంటారు మీ రిలేషన్ని. ఫైనల్గా ఓవర్ థింక్ మానేసి సో ఫాస్ట్ యాక్షనే ఉంది. సో ఈ ఓవర్ థింక్ అంతా ఎండ్ అయిపోతుంది. మళ్ళీ ఎఫెక్షన్తో మాట్లాడుకుంటారు మీరు మీ పర్సన్, మళ్ళీ ఎఫెక్షనేట్గా మాట్లాడుకుంటారు. సో ఇక్కడ క్లియర్ అయింది, మీ మధ్య ఉన్న ఓవర్ థింక్ అంతా పోయి మళ్ళీ ఎఫెక్షనేట్గా అంటే ఎఫెక్షన్తో ప్రేమతో మీ పర్సన్ మీతో మాట్లాడతారు. ఇక్కడ ఫాస్ట్ అండ్ లవ్ అంటే వీళ్ళు ఫాస్ట్గా వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో చాలామందికి అక్టోబర్ ఎండింగ్లో అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. మీ పర్సన్ ఎనర్జీ స్లో అయితే అక్టోబర్ దాటొచ్చు కానీ లేట్ అవ్వచ్చు. బట్ మీ పర్సన్ ఎనర్జీస్ ఫాస్ట్గా ఉంటే ఫాస్ట్గానే అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఫైనల్లీ ఈ పర్సన్ ప్రేమతో వచ్చే ఛాన్సెస్లు ఉన్నాయి. అండ్ ప్రేమతో అండ్ ఫాస్ట్గా. ఇక్కడ చూస్తున్న వాళ్ళలో కొంతమంది ఒకరు మ్యారీడ్, ఒకరు అన్మ్యారీడ్ అన్మ్యారీడ్ రిలేషన్స్ కూడా ఉన్నాయి. అండ్ ఏజ్లో మీ పర్సన్ మీకంటే చిన్న కూడా అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఇది కొంతమందికి. సో ఎవరికి ఏది సెట్ అయితే అదే తీసుకోండి. ఇక్కడ ఒకే దగ్గర వర్క్ చేసే వాళ్ళు, ఫ్రెండ్స్గా ఉండి లవర్స్గా చేంజ్ అయిన వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. టోటల్లీ ఆల్రెడీ ఫిజికల్ కనెక్షన్లో ఉన్న వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. పెళ్లి చూపులు, ఎంగేజ్మెంట్ అయిన వాళ్ళు, మధ్యలో గొడవలు జరిగిన వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. రీసెంట్ మ్యారేజ్ అవి కూడా అయి ఉండొచ్చు. ఇక్కడ చాలామంది రీసెంట్గా బ్రేకప్లు అవ్వడం, బ్లాకులు చేసుకోవడం, సపరేషన్ రావడం కూడా కనిపిస్తుంది. దూరంగా ఉన్నా మళ్ళీ బాధపడటం. మ్యారీడ్ వాళ్ళలో కూడా కొంతమంది లవ్ మ్యారేజ్ వాళ్ళు ఉన్నారు, కొంతమంది అరేంజ్ అరేంజ్ మ్యారేజ్ వాళ్ళు ఉన్నారు. మ్యారేజ్ కమిట్మెంట్ చూసి మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. అలాగే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. టోటల్లీ అన్ని రిలేషన్స్ ఉన్నాయి. సో ఫైనల్లీ ఈ పర్సన్ నుంచి మీకు కాంటాక్ట్ అండ్ ప్రేమతో వస్తారండి వీళ్ళు. వచ్చే ఛాన్సెస్ చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. సో ఫాస్ట్గా వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో మీ పర్సన్ ఎనర్జీస్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. అంటే చాలా మిమ్మల్ని వదులుకోకూడదు అనే ఉద్దేశంతోనే ఉన్నారు. మీకు ఏం డౌట్ కూడా అవసరం లేదు వీళ్ళతో. ఎందుకంటే వీళ్ళు డిస్టెన్స్ మెయింటైన్ చేసినా కానీ మళ్ళీ ప్రేమతో వచ్చే టైప్ అనమాట. సో డిస్టెన్స్ మెయింటైన్ చేసినంత మాత్రాన మీ పర్సన్కి మీరు కంప్లీట్గా వాళ్ళ మనసులో నుంచి మీరు మీరు పోలేదు. సో ఇంకా ఉన్నారు వాళ్ళు. ఇప్పుడు డిస్టెన్స్లో ఉన్నా కూడా మీ గురించి ఆలోచిస్తున్నారు. సో టోటల్లీ ఈ మీ పర్సన్ మీ రిలేషన్ని మళ్ళీ ఫిక్స్ చేస్తారు. మీతో కలిసి హ్యాపీగా ఈ రిలేషన్ని మళ్ళీ కంటిన్యూ చేస్తారు, స్టార్ట్ చేస్తారు మళ్ళీ రిలేషన్ని. ఓకేనా? సో మీ ఎనర్జీ చెక్ చేద్దాము. సో ఈ general reading and personal reading కావాలన్నా తీసుకోవచ్చు. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి.
మీకు ఎలా ఈ రిలేషన్లో న్యూ బిగినింగ్ కావాలి అని ఉందో, సో మీరైతే ఈ రిలేషన్ ఈ సపరేషన్లో ఉండకుండా, అంటే మీ మధ్య ఉన్న ఈ దూరం పోయి మళ్ళీ న్యూ బిగినింగ్ జరగాలి. రిలేషన్లో పెద్ద పెద్ద మార్పులు ఎక్స్పెక్ట్ చేస్తున్నారండి మీరు. అంటే రిలేషన్లో న్యూ బిగినింగ్ కావాలి, ఈ సపరేషన్ ఎండ్ అయిపోవాలి, ఈ రిలేషన్ని వదులుకోకూడదు. మీ ఎనర్జీస్ చాలా డిఫరెంట్గా ఉన్నాయి, ఎందుకో కానీ చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఇక్కడ కొంతమంది ఏదో రిలేషన్లో ఫైనల్ డిసిషన్ తీసుకోవాలనుకుంటున్నారు. అంటే ఈ రిలేషన్కి సంబంధించి ఉండాలా, మూవ్ ఆన్ అయిపోవాలా అనే ఆలోచన ఉందండి చాలామందికి. సో ఉండాలా, వెళ్ళిపోవాలా, కంటిన్యూ చేయాలా, ఈ పర్సన్తో ఉండాలా, వెళ్ళిపోవాలా, ఇదే ఆలోచన. ఫైనల్ డిసిషన్ తీసుకోవడానికి చూస్తున్నారు. కొంతమంది అయితే ఉండాలా, వెళ్ళిపోవాలా, ఏంటో మీకు అర్థం కావట్లేదు. ఉండాలా, ఇదే రిలేషన్ని కంటిన్యూ చేయాలా, కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఎందుకంటే ఈ పర్సన్ అంత ఈజీగా కూడా వదులుకోలేకపోతున్నారు. ఇద్దరి మధ్య బాండింగ్ ఉంది. ఈ పర్సన్ని వదులుకోవడం కూడా మీకు ఇష్టం లేదు. ఇక్కడ చాలా ఇయర్స్ రిలేషన్ ఉంది, లేదా చాలా క్లోజ్నెస్ ఉంది ఇద్దరి మధ్య. సో వదులుకోలేకపోతున్నారు. అలాగే ఉండాలంటే కూడా భారంగా ఉంది, బాధగా ఉంది, హోప్ ఉంది ఈ పర్సన్ మీద ఇంకా. కానీ ఫైనల్లీ ఏదో ఒకటి నిర్ణయం తీసుకోవాలి అని అనుకుంటున్నారు. మీ ఎనర్జీస్ అలా ఉన్నాయి, ఏదో ఒకటి తేల్చేసేసుకోవాలి, అసలు ఉంటారా ఉండరా అని. కానీ రిలేషన్ రిలేషన్లో ఉండడమే మీకు ఇష్టం, మీ రిలేషన్ని కాపాడుకోవడమే, ఉంచుకోవడమే మీకు ఇష్టం. కానీ ప్రతిసారి ఇలా బాధపడటం, దూరం దూరంగా ఉండడం, డౌట్లతో ఉండడం, బాధపడుతూ ఉండడం, ఇది మీకు నచ్చట్లేదు. సో ఏదైతే అది అయింది, క్లారిటీ కావాలి, రియలైజేషన్ కావాలి. అసలు ఈ రిలేషన్ ఉంటుందా లేదా, కంటిన్యూ చేయాలా లేదా అనే డౌట్స్ అయితే ఉన్నాయి. మీకు క్లారిటీ కావాలి, ఈ రిలేషన్ ఏమవుతుంది, రిలేషన్ కంటిన్యూ అవుతుందా లేదా అని. చాలా ఓర్పుతో చూస్తున్నారండి, చాలా ఎమోషనల్ అటాచ్మెంట్ ఉంది. కాకపోతే మీ ఇద్దరి మధ్య ఉన్న గొడవలు, వాటి వల్లే ఈ డిస్టెన్స్ అంతా, మిస్అండర్స్టాండింగ్, గొడవలు. మీ పర్సన్ని మీరు స్పై కూడా చేస్తున్నారు. సో రిలేషన్ని వదులుకునే ఉద్దేశం లేదులే, కానీ డౌట్ అయితే ఉంది, ఈ రిలేషన్లో ఉండాలా, మూవ్ ఆన్ అయిపోవాలని ఆలోచిస్తున్నారు. ప్రతిసారి అనుకుంటారు కానీ మీరు మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు. అవ్వాలనుకుంటారు బట్ దూరం పెడతారు, మళ్ళీ మీ పర్సన్కి దగ్గర అవుతారు, మళ్ళీ మీ పర్సన్ వస్తే మళ్ళీ మీ పర్సన్కి దగ్గర అయిపోతారు. కానీ మీకు మీ పర్సన్తో దూరం ఉండడం అంతా చాలా టెంపరరీ. సో మీ పర్సన్ని మీరు ఎంత దూరం పెట్టాలనుకున్నా దూరం పెట్టలేరు, మళ్ళీ దగ్గర అవుతున్నారు. అనుకుంటున్నారు కానీ ఉండలేకపోతున్నారు. సో ఫైనల్గా చాలా పేషెన్స్తో చూస్తున్నారు.
సో ఫైనల్గా ఈ పర్సన్ ఉంటేనే మీరు హ్యాపీగా ఉంటారండి. ఈ పర్సన్ మీ లైఫ్లో అంటే మీకు డౌట్స్ ఉండొచ్చు, కానీ ఈ పర్సన్ని దూరం చేసుకోవాలనే ఇంటెన్షన్ ఏం మీకు లేదు. కాకపోతే ఈ రిలేషన్ నిలబడుతుందా లేదా అన్న డౌట్ మాత్రమే మీకుంది. మీరు కూడా ఈ రిలేషన్ని కంటిన్యూ చేయడానికే చూస్తున్నారు. వదులుకోవడానికి ఏమి మీకు ఈ రిలేషన్ వదులుకోవాలని మీకు కూడా లేదు, వదులుకోవడానికి కూడా ఇష్టపట్టలేదు. ఎందుకంటే చాలా మెమొరీస్ ఉన్నాయి మీ పర్సన్తో మీకు. ఈ రిలేషన్ కోసం మేనిఫెస్ట్ చేస్తున్నారు, ఈ పర్సనే కావాలనుకుంటున్నారు, అలా అనిపిస్తుంది మీకు. అంతేకాని ఈ పర్సన్ అయితే వదులుకోలేరు. సో స్ట్రాంగ్గా కలిసి ఉండాలనే ఉంది మీకు. అనిపించినంత మాత్రాన మీరు దూరం అవ్వలేకపోతున్నారు అంత ఈజీగా. ఎందుకంటే చాలా బాండింగ్ ఉంది, ఇద్దరి మధ్య చాలా బాండింగ్ ఉంది. కొంతమందికి చాలా ఇయర్స్ బాండింగ్ ఉంది, కొంతమందికి చాలా ఎమోషనల్ కనెక్షన్ ఉంది. సో దీనివల్ల ఏంటంటే మీరు వాళ్ళని తిట్టడము, వాళ్ళని వాళ్ళకి వార్నింగ్ ఇవ్వడము, నువ్వు ఉంటావా రిలేషన్లో లేదా వెళ్ళిపోతావా, ఏదో ఒకటి నాకు క్లారిటీ ఇవ్వని మీరు చెప్పడము, వాళ్ళని అడగటము, మళ్ళీ కోప్పడి మీరు వెళ్ళిపోవడము, మళ్ళీ రిలేషన్ని మళ్ళీ వాళ్ళు వస్తే మళ్ళీ రిలేషన్ని కలుపుకోవడము. అంటే మీరు ఏంటంటే వీళ్ళు దూరం పెట్టలేకపోతున్నారు ఈ పర్సన్ని. ఈ పర్సన్కి బాగా అటాచ్ అయిపోయారు, ఈ పర్సన్తో లైఫ్ లాంగ్ ఉండాలనుకుంటున్నారు. కేవలం మీకు కోపం వచ్చినప్పుడు, డౌట్ వచ్చినప్పుడు మాత్రమే ఈ రిలేషన్లో వెళ్ళాలా ఉండాలని ఆలోచిస్తున్నారు. కానీ ఫైనల్లీ ఈ రిలేషన్ని మాత్రం మీరు వదిలిపెట్టలేకపోతున్నారండి. చెప్పాలంటే ఈ రిలేషన్ మీకు ఒక ఎడిక్షన్ లాంటిది, వదిలిపెట్టి ఉండలేకపోతున్నారు. రిలేషన్లో బాధపడుతున్నారు, సఫర్ అవుతున్నారు, కానీ రిలేషన్ని వదలలేకపోతున్నారు. సో మీరేంటంటే క్లారిటీగా ఉండలేకపోతున్నారు. వెళ్ళాలా ఉండాలని ఇష్టమే, వదలలేరు, కానీ క్లారిటీ రావట్లేదు మీకు, వెళ్ళాలా ఉండాలా అని, బట్ వదలలేకపోతున్నారు. మీ పర్సన్కి మాత్రం ఫుల్ క్లారిటీ ఉంది మిమ్మల్ని వదలకూడదు అని. అలాగే మీకు క్లారిటీ ఉంది, మీకు చాలా ఇష్టము, కానీ వెళ్ళిపో ఆవేశం ఎక్కువ, అంటే ఉంటే కరెక్ట్గా ఉండాలి, లేకపోతే వెళ్ళిపోవాలి, ఈ రెండు ఆలోచనలోనే మీరు ఉంటారు. మీ పర్సన్ ఏంటంటే పర్ఫెక్ట్గా ఉండాలని అనుకుంటారు, దూరం పెట్టినా సరే వాళ్ళు ఉండాలని ఫిక్స్ ఫిక్స్డ్గా ఉంటారు. కాకపోతే వాళ్ళ ఎమోషన్స్ని బయట పెట్టలేరు. మీరు మాత్రం ఏంటంటే మీకు వెళ్ళాలని ఉండదు, కానీ తొందరపడుతూ ఉంటారు. వాళ్ళ నుంచి యాక్షన్ రాపోయేసరికి వెళ్ళిపోవాలి, ఇంకా ఈ రిలేషన్ ఉంటుందా లేదా వదిలేసుకోవాలా అన్న ఆ టెన్షన్లో ఉంటారు. కానీ వదిలేసుకోవాలని మీకు ఉండదు. కాకపోతే మీ ఎనర్జీస్ అనేవి మీ మీకు ఆ టెన్షను, వీళ్ళు వస్తారో రారో అన్న ఆలోచన వల్ల మీకు అలా అనిపిస్తుంది, వెళ్ళిపోవాలా ఉండాలా అని. బట్ మీకు ఉండాలనే ఉంటుంది ఫైనల్గా. సో మీరు కంట్రోల్ చేసుకొని నిదానంగా ఆలోచించుకొని అండ్ మిస్అండర్స్టాండ్ చేసుకొని, అంటే మిస్అండర్స్టాండింగ్ చేసుకోకుండా ప్రతిసారి గొడవ పడకుండా కొంచెం ఎనర్జీస్ని మీ కంట్రోల్లో పెట్టుకోండి. సో ఏదో ఒకటి క్లారిటీ తీసుకొని ఈ రిలేషన్లో మీ పర్సన్ని కొద్దిగా స్పై చేసి గమనించి ఈసారి మీ పర్సన్ వచ్చినప్పుడు మీ పర్సన్ మీతో ఉంటారా లేదని ఒక క్లారిటీకి వచ్చి అదే క్లారిటీ మీద ఉండండి. ఇలాంటి డౌట్స్ ఏం లేకుండా క్లారిటీకి రండి. సో మీకు ఏ డౌట్ అవసరం లేదు ఇంకా. సో మీ పర్సన్ అంటే మీరు మీకు ఆల్రెడీ మీ పర్సన్ని వదలలేరు. కాకపోతే మీరు ఏంటంటే ఓవర్ థింక్ చేసి అనవసరమైన టెన్షన్స్ పడి ఇలాంటివి ఆలోచిస్తూ ఉంటారనమాట. ప్రేమ ఉంటుంది కానీ డౌట్లు ఎక్కువ మీకు, ఆలోచనల వల్ల మీకు అలా అనిపిస్తూ ఉంటుంది.
సో ఇలా డౌట్ పడినప్పుడు ఏంటంటే ప్రతిసారి గొడవలు జరగడం, మళ్ళీ దూరం అయిపోవడం ఇలా జరుగుతూ ఉంటుంది అనమాట. సో అలా లేకుండా క్లారిటీగా ఉండండి, ఓకేనా? సో ఫైనల్గా రీయూనియన్ లేని వాళ్ళకి రీయూనియన్, మీ రిలేషన్ కంటిన్యూ అవుతుందా లేదా అనేది చూద్దాము. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్. సో ఎవరైతే విడిపోయి సపరేషన్లో ఉన్నారో మీ అందరికీ గుడ్ న్యూస్. సో ఎవరైతే ఇప్పుడు సపరేషన్, నో కాంటాక్ట్, దూరం దూరంగా ఉంటున్నారో మీ మళ్ళీ మీ తాత్కాలికమే. సో మళ్ళీ కలవబోతున్నారండి సడన్గా, ఫాస్ట్గా రొమాన్స్ రాబోతుంది, న్యూ బిగినింగ్ జరగబోతుంది ఎమోషనల్గా. సో ఎవరైతే దూరంగా ఉంటున్నారో మళ్ళీ మీ రిలేషన్లో రొమాన్స్, మళ్ళీ కమ్యూనికేషన్ వస్తుందండి ఫాస్ట్గా. మాట్లాడుకోలేని మాట్లాడుకోలేని వాళ్ళు మళ్ళీ మాట్లాడుకోవడం, దూరంగా ఉన్న వాళ్ళు మళ్ళీ ఆ కమ్యూనికేషన్తో దగ్గర అవ్వడం, మళ్ళీ రొమాన్స్ రావడం. సో సడన్గా మళ్ళీ రీయూనియన్, న్యూ బిగినింగ్, మళ్ళీ రిలే రిలేషన్లో ఒక రొమాన్స్ అనేది రాబోతుంది, మళ్ళీ కలవడం అనేది అవుతుంది, ఓకేనా? సో ఈ గ్యాప్ ఏదైతే ఉందో టెంపరీ మాత్రమే, పర్మనెంట్ కాదు. సో మళ్ళీ మీరు కలుస్తారు ఫైనల్గా. సో క్లెయిమ్ చేసుకోండి అండ్ కామెంట్లో త్రిబుల్ టూ అని పెట్టండి. సో కలవడం మళ్ళీ కంటిన్యూ అవ్వడం కూడా జరుగుతుంది, ఓకేనా? సో మీకు ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి, triple two, triple four, triple three ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి, త్రిబుల్ ఫైవ్ కూడా. సో ఇలా ఏంజల్స్ నెంబర్స్ ఏం కనిపించినా కూడా గుడ్ సైనే. సో క్లెయిమ్ చేసుకోండి, ఇప్పుడైతే త్రిబుల్ టూ అని పెట్టి క్లెయిమ్ చేసుకోండి. సో వీడియోని లైక్ చేయండి, లైక్ లైక్ చేయడం ద్వారా పాజిటివ్ వేస్ మీకు కనెక్ట్ అవుతాయి. సో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పటి వరకు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియో చాలా మోటివేషనల్గా, హెల్పింగ్గా ఉంటాయి. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.